విశాఖలోని కళాభారతి ఆడిటోరియంలో రోటరీ క్లబ్ వైజాగ్ డైమండ్స్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నాట్య సందడి అనే కార్యక్రమాన్ని చూడచక్కగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు అతిథులు హాజరయ్యి నృత్యం చేసిన చిన్నారులను సైతం ఆశీర్వదించారు.
Thank you, everyone. Your presence and blessings truly adds grace to this event. Vast experience, refined thought, and deep appreciation of our cultural heritage. His words have always been a source of guidance and inspiration. I request participant number 2, sub-junior category, to please be ready.
నమస్కారం. మేము రోటరీ తరపున, రోటరీ వైజాగ్ డైమండ్స్ మాది. ఆ డైమండ్స్ తరపున మేము ఇక్కడ రోటరీ నాట్య సందడి అనే పేరుతో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొనే పిల్లలు అప్ టు ఖరగ్పూర్ నుంచి, ఇటు రాయలసీమ నుంచి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి చక్కగా వాళ్ళ యొక్క ప్రతిభను చూపించడానికి ఇక్కడికి వచ్చారు. సో మాకు మీ మీడియా తరపు నుంచి మాకు సపోర్ట్ కావాలి. అట్ the same time గురువుల నుంచి, వాళ్ళ యొక్క పేరెంట్స్ నుంచి కూడా, పిల్లల పేరెంట్స్ నుంచి కూడా మాకు సపోర్ట్ దొరుకుతుంది. సో మాకు ఆ దేవుడి బ్లెస్సింగ్స్తో పాటు మీ అందరి తాలూకా మంచి కృషి కూడా, అంటే హ్యాపీనెస్ కూడా మాకు కావాలని కోరుకుంటున్నాము. Thank you.
Yes Kameswararao, రోటరీ క్లబ్ వైజాగ్ డైమండ్స్ ప్రెసిడెంట్ని. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డీజీఎన్ శోభన్ ప్రకాష్ గారు వచ్చారు. 27, 27, 28 గవర్నర్ ఆయన వచ్చారు.
ఈ నెక్స్ట్ ఈ రోటరీ నాట్య సందడి అనే ప్రోగ్రామ్ కాంపిటీషన్ దగ్గర దగ్గర 120 మంది నుంచి 130 మంది పిల్లలు పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం ఈవినింగ్ 6 ఓ క్లాక్ దాకా ఉంటుంది. ఆ తర్వాత ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. First, second, third prize, solo, group wise అన్నీ ఉన్నాయండి. ఇది ఇక్కడ విశాఖపట్నం నుంచి ఖరగ్పూర్ దాకా మొత్తం అందరూ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. Thank you very much.